అనుక్షణం ప్రజల పక్షం N95 news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. ఇక డీటెయిల్స్ చూస్తే ఏపీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మధ్య హోరాహోరీగా జరిగిన మహా సంగ్రామం ముగిసింది. జూన్ 4వ తేదీన ఫలితాలు వెల్లడి కానున్నాయి. 1వ తేదీ సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ రానున్నాయి. వీటిని బట్టి ఒక అంచనాకు రావచ్చని విశ్లేషకులు సైతం భావిస్తున్నారు.
గతంలో ఎప్పుడూ లేని విధంగా 82%కి పైగా పోలింగ్ నమోదైంది. ప్రభుత్వానికి అనుకూలంగా ఓటింగ్ శాతం పెరిగిందా లేదంటే వ్యతిరేకంగా పెరిగిందా అనే విషయం అంతు చిక్కకుండా ఉంది. ఇదంతా పాజిటివ్ ఓటని వైసీపీ చెబుతుండగా వ్యతిరేక ఓటు అని టీడీపీ చెబుతోంది. ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ ఉద్యోగులు ఈసారి తమ ఓటు హక్కును భారీగా వినియోగించుకున్నారు. 5,39,189 మంది పోస్టల్ బ్యాలెట్ను ఉపయోగించుకున్నారు. రికార్డు స్థాయిలో పోస్టల్ బ్యాలెట్లు నమోదయ్యాయి. శ్రీకాకుళం జిల్లాలో 38,865 పోస్టల్ బ్యాలెట్లు పోలయ్యాయి. రాష్ట్రంలోనే మొదటి స్థానంలో నిలిచింది. 25,283 ఓట్లతో నంద్యాల రెండో స్థానంలో నిలవగా 24,918 ఓట్లతో కడప జిల్లా మూడో స్థానంలో నిలిచింది. అతి తక్కువగా నర్సాపురంలో 15,320 పోస్టల్ బ్యాలెట్లు పోలయ్యాయి. జిల్లాలో కౌంటింగ్ టేబుల్స్ ఏర్పాటుపై అధికారులు చర్చలు జరుపుతున్నారు. శ్రీకాకుళం జిల్లా మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి కంచుకోట లాంటిది. అటువంటి జిల్లాలో ప్రభుత్వ ఉద్యోగులు భారీగా ఓటు హక్కును వినియోగించుకున్నారంటే ఖచ్చితంగా ప్రజలంతా టీడీపీపైనే మొగ్గు చూపించి ఉంటారని, అధికారం తమదే అని ఆ పార్టీ శ్రేణులు ఆత్మవిశ్వాసంతో ఉన్నారు. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు కీలకంగా మారే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైసీపీ టీడీపీ కూటమి మధ్య పోరు హోరాహోరీగా సాగితే ఇవే అత్యంత ప్రాధాన్యత సంచరించుకోనున్నాయి. ఉద్యోగుల ఓటు ఎటువైపు అనే చర్చ నడుస్తుంది. పోస్టల్ బ్యాలెట్ ఓట్లు భారీగా పోలైతే ఉద్యోగుల్లో ప్రభుత్వ వ్యతిరేకత భారీగా ఉందని అర్థమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ప్రభుత్వ వ్యతిరేకత ఓటు వేశారని తెలుగుదేశం చెబుతుండగా తమ విధానాలను నచ్చి తమకే ఓటేశారని వైసీపీ చెబుతోంది. జూన్ 4వ తేదీన విడుదలయ్యే ఫలితాల్లో ఉద్యోగులు ఎటువైపు మొగ్గు చూపారు అనే విషయంపై స్పష్టత వస్తోంది. అప్పటి వరకు వేచి చూడటమే.
కూపీ లాగితే శేషాద్రి హత్య కేసులో కదులుతున్న డొంక. మదనపల్లె అనపగుట్టలోని శ్రీవారి నగర్లో శనివారం వేకువజామున దారుణ హత్యకు గురైన స్థానిక రామారావు కాలనీ నివాసి పొంగనూరు శేషాద్రి అలియా శేషు హత్య కేసు ఓ కొలిక్కి వస్తోంది. జిల్లా ఎస్పీ కృష్ణారావు ఆదేశాలతో పోలీసులు విభిన్న కోణాల్లో లోతుగా దర్యాప్తు చేపట్టి కూపీ లాగుతూ ఉండడంతో డొంక కదులుతోంది.
మదనపల్లికు చెందిన ఓ ప్రధాన కుల సంఘానికి చెందిన భూదందాల ముఠాలోని కొందరిని పోలీసులు ఇప్పటికే పట్టుకుని విచారించడంతో తెర వెనుక ఉన్న కథానాయకులు హస్తం ఉందని తెలుసుకుని పోలీసులు అవాక్కవుతున్నారు. సంఘాల పేరుతో పెద్ద మనుషులుగా చలమణి అవుతూ కబ్జాలు, దందాలు, సెటిల్మెంట్లు, వినకపోతే భౌతిక దాడులు, చివరకు హత్యలు చేయించే స్థాయికి ఎదిగిపోయిన కేటుగాళ్ల గుట్టు ఈ హత్య కేసులతో పోలీసులు వెలుగులోకి తేనున్నట్లు తెలిసింది. హత్య కేసును ఛేదించే పనిలో నిమగ్నమైన పోలీసులు హత్యకు పాల్పడ్డ భూదందాల బ్యాచ్ల లిస్టు మదనపల్లె కాకుండా ఇతర ప్రాంతాల్లో కూడా చాలా చోట్ల మారణ కాండాలకు పాల్పడిన రౌడీ షీటర్ల బాగోతాలు పోలీసులు ఇప్పటికే తెలుసుకున్నట్లు సమాచారం. ఇలాంటి ముఠాలు ఇంకా ఎక్కడెక్కడున్నాయి, ఎవరెవరిని ఏం చేసింది, ఎలాంటి ఘాతుకులకు వడిగట్టింది, బెదిరింపులకు పాల్పడి ఎంతెంత వసూలు చేసింది, ఎక్కడెక్కడ భూ కబ్జాలు దందాలు చేసింది వెలికితీసే పనిలో నిమగ్నమయ్యారు. కాగా ఇదివరకే శేషాద్రిని హత్య చేసిన హంతకులు ఉపయోగించిన ఇన్నోవా కారును పోలీసులు స్వాధీనం చేసుకోగా హత్యలో ప్రమేయం ఉన్న కొందరిపై డీఎస్పీ ప్రసాద్ రెడ్డితో కలిసి సీఐలు వల్లి భాష, యువరాజు, శేఖర్, సద్గురుడు దృష్టి సారించారు.
నిత్య సేవకుడు మదనపల్లె యూత్ కరాటే క్లబ్ వ్యవస్థాపకులు డాక్టర్ కరాటే సురేష్ కొనియాడిన Vijayabharathi English medium high school correspondent doctor N Sethu Nalluswamy. Madanapalle youth karate club ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం, రక్త వర్గీకరణ.
చిన్ననాటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నత స్థానానికి చేరుకోవడానికి అలుపెరగని కృషి చేస్తున్న శ్రమజీవి Madanapalle youth karate and sports association వ్యవస్థాపకులు డాక్టర్ ఏఆర్ సురేష్ అంటూ Vijayabharathi English medium high school correspondent doctor N Sethu కితాబునిచ్చారు. Karate ground master doctor AR Suresh ఆధ్వర్యంలో యూత్ కరాటే క్లబ్ కార్యాలయంలో నిర్వహించిన రక్తదాన శిబిరం, రక్త వర్గీకరణకు కార్యక్రమానికి Vijayabharathi English medium high school correspondent doctor N Sethu ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ ఎన్ సేతు మాట్లాడుతూ నేటి కరాటే మాస్టర్లకు ఏఆర్ సురేష్ ఆదర్శనీయమన్నారు. చిన్ననాటి నుండి కరాటే మీద ఆసక్తితో ఎన్నో కష్టాలకు ఓర్చి కరాటే శిక్షణ పొంది మాస్టర్గా ఎదిగారని కొనియాడారు. మారుతున్న కాల పరిస్థితులకు అనుగుణంగా విద్యార్థులకు కరాటేలో శిక్షణ ఇస్తూ ఎందరో మాస్టర్లను తయారు చేసిన ఘనత ఏఆర్ సురేష్కు దక్కుతోందని అన్నారు. Madanapalle youth karate and sports association ఏర్పాటు చేసిన ఉచితంగా కరాటే శిక్షణ ఇవ్వడం, మహిళలకు ఆత్మరక్షణ విద్యలో శిక్షణ ఇవ్వడం, పోలీసులు, మహిళా పోలీసులకు శిక్షణ ఇస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారని వివరించారు. మదనపల్లె కేంద్రంగా ఎన్నో సేవా కార్యక్రమాలు అందిస్తూ వేలాది మంది కరాటే మాస్టర్లకు తయారు చేసిన ఘనత ఏఆర్ సురేష్కే దక్కిందన్నారు. కరోనా సమయంలో పేదలను ఆదుకోవడాన్ని, ఇబ్బందులు పడుతున్న కరాటే మాస్టర్లకు ఆర్థిక సాయం అందించడమే కాకుండా ఎన్నో ప్రజాసేవ కార్యక్రమాలు నిర్వహించారని వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆసుపత్రి రక్తదాన కేంద్రం incharge doctor B Bhargav Krishnamurthy, karate విద్యార్థులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
6 ఎర్రచందనం దుంగలతో పాటు కారు స్వాధీనం. రాపూరు సమీపంలోని మల్లమ్మకోన బాట వద్ద 6 ఎర్రచందనం దుంగలతో పాటు ఒక కారును టాస్క్ ఫోర్స్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
టాస్క్ ఫోర్స్ ఎస్పీ పి శ్రీనివాసులు ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో ఆర్ఎస్ఐ టి విష్ణువర్ధన్ కుమార్ అటవీ శాఖ అధికారులపై Y Mastan, M Praveen Kumar, Mallamma Kona forest beat వాచర్లు, striking force protection వాచర్ల సహకారంతో రాపూరు రేంజ్ గోసుపల్లి సెక్షన్ మల్లమ్మకోన బాట వద్ద తనిఖీలు నిర్వహించారు.
ఆ మార్గంలో అనుమానాస్పదంగా కారు కనిపించింది. అందులో ఎర్రచందనం దుంగలను లోడ్ చేయడాన్ని గమనించారు. దీంతో టాస్క్ ఫోర్స్ సిబ్బంది వారిని చుట్టుముట్టే ప్రయత్నం చేశారు. అయితే స్మగ్లర్లు అక్కడి నుంచి పారిపోయారు. ఆ ప్రాంతంలో 6 ఎర్రచందనం దుంగలు, కారు లభించాయి. వాటిని స్వాధీనం చేసుకుని తిరుపతి టాస్క్ ఫోర్స్ పోలీసులు స్టేషన్లో కేసు నమోదు చేశారు. సిఐజి శ్రీనివాసులు దర్యాప్తు చేస్తున్నారు.
జూన్ 14 తర్వాత కూడా పాత ఆధార్ పనిచేస్తుంది. జూన్ 14 తర్వాత పాత ఆధార్ కార్డులు పనిచేయమంటూ జరుగుతున్న ప్రచారాన్ని ఉడాయ్ ఖండించింది.
గత 10 ఏళ్లుగా ఆధార్ కార్డును ఎలాంటి అప్డేట్ చేసుకోని వారు జూన్ 14లోగా ఉచితంగా అప్డేట్ చేసుకోవాలని సూచించింది. గడువు తర్వాత అప్డేట్ చేసుకోవాలంటే కొంత రుసుము చెల్లించాల్సి ఉంటుందని పేర్కొంది. అప్డేట్ చేయని పాత ఆధార్ కార్డులు పనిచేయకపోవడం అనేది ఉండదని స్పష్టం చేసింది.
కర్నూలు జిల్లాలో ఒకే రెండు వజ్రాలు లభ్యమయ్యాయి. జిల్లాలోని పలు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున వజ్రాల కోసం పలువురు రోజుల తరబడి ప్రయత్నాలు చేస్తుంటారు. జిల్లాలోని తుగ్గలి జొన్నగిరిలో ఒకే రోజు రెండు వజ్రాలు లభ్యమయ్యాయి. ఒక వజ్రానికి 6 లక్షలు 6 తులాల బంగారం ఇచ్చి కొనుగోలు చేశారు. మరో వజ్రాన్ని నిర్వాహకులు ఇంకా వేలం వేయలేదు. ఈ వజ్రం విలువ 12 లక్షలు పలుకుతుందని అంచనా వేస్తున్నారు. ఈ వారం రోజుల్లో గుట్టు చప్పుడు కాకుండా 10 వజ్రాలు కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది.
ఇదిలా ఉంటే శనివారం మదనంతపురంలో ఓ రైతు పొలంలో విలువైన వజ్రం బయటపడింది. వర్షాలు పడడంతో స్థానికులు వజ్రాల వేట మొదలుపెట్టారు. ఓ రైతుకు విలువైన వజ్రం లభించడంతో ఆయన ఇంటికి తీసుకెళ్లారు. దాన్ని పరీక్షించేలోపే వ్యాపారులు ఆయన ఇంటి ముందు క్యూ కట్టారు. వజ్రాన్ని 18 లక్షల రూపాయల నగదు, 10 తులా బంగారం ఇచ్చి దాన్ని కొనుగోలు చేశారు. బహిరంగ మార్కెట్లో ఆ వజ్రం ధర 30 లక్షలు ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ విషయం ఆ నోట ఈ నోట తెలియడంతో మదనంతపురం పొలాల్లోకి గ్రామస్తులు పోటెత్తారు. వర్షాకాలంలో వజ్రాల కోసం పెద్ద ఎత్తున స్థానికులు పొలాల్లో వెతుకుతుంటారు. చాలా కాలంగా జిల్లాలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. జిల్లా వాసులే కాదు, అనంతపురం, కడప, ప్రకాశం, కర్ణాటకలోని బళ్ళారి, తెలంగాణలోని పలువురు వజ్రాల కోసం ఈ ప్రాంతంలో వెతుకుతుంటారు. జిల్లాల్లోని జొన్నగిరి, తుగ్గలి, మద్దికెర, పగిడిరాం, పెరవళి, మహానంది, మహాదేవపురం ప్రాంతాల్లో వజ్రాల కోసం ఏళ్ల తరబడి వెతుకుతుంటారు. వర్షాకాలం ప్రారంభమైన జూన్ నుండి నవంబర్ వరకు పొలాల్లో వెతుకుతుంటారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన రెమాల్ తుఫాన్ తీరం వైపు దూసుకొస్తుంది. తీవ్ర తుఫాన్ గా మారనున్న రెమాల్ అర్ధరాత్రి బెంగాల్ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. తుఫాన్ ప్రభావంతో సముద్ర తీరంలో భారీగా అలలు ఎగసిపడుతున్నాయి. కోల్కతా నుంచి ఇప్పటికే పలు విమానాలు రద్దు చేశారు. తుఫాన్ నేపథ్యంలో 2 రోజులు అలర్ట్ గా ఉండాలని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అనుక్షణం ప్రజల పక్షం N95 news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.